కొండలు, కోనలు, వాగులు, వంకలు, చెట్లు, పుట్టలు ఇవన్నీ ఆదివాసీలకు ప్రకృతి ప్రసాదించిన వరాలు. వారి జీవితం మొత్తం వీటితోనే ముడిపడి ఉంటుంది. అడవిలో పుట్టి అడవిలో పెరిగి అడవే ప్రపంచంగా బతికే గిరిపుత్రుల్లో బయటి ప్రపంచాన్ని చూడని వారు ఎందరో ఉంటారు. బతుకుదెరువు కోసం కొందరు అడవిని వదిలి పట్టణాల వైపు అడుగులేస్తున్నా కొందరికి మాత్రం అడవే సర్వస్వం. జన్మనిచ్చిన అడవే బతకడానికి అన్నింటినీ ఇస్తుందని బలంగా నమ్ముతారు. నాగరిక సమాజం సైతం వేసవిలో తాగునీటికి కష్టాలు పడుతున్న పరిస్థితుల్లో అడవి బిడ్డలు మాత్రం జల సంజీవినితో దాహార్తి తీర్చుకుంటున్నారు. దీనిపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
అడవి పుత్రులకు జలప్రసాదంగా ఈ అడవి ఊట నీరు ఎంతో సురక్షితమని వారు తాగుతుంటారు. వాళ్ళ తాత ముత్తాతల నుండి కూడా ఈ నీటినే వాడుతూ ఉంటారు. మండు టెండలో కూడా ఇక్కడ నీళ్లు చల్లగా ఉంటాయి. గుట్టల నుండి వస్తున్న ఈ జలధార వాళ్ళకి జీవనాధారానికి ఎంతో ఉపయోగపడుతుందని అంటున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చర్ల మండలం వెంకట చెరువు అటవీ ప్రాంతంలోని గిరిజనుల నుండి ఈ జలధార విశేషాలు తెలుసుకుందాం.
చుట్టూ దట్టమైన అడవి, ముప్పై ఆవాసాలు, నాలుగు వందల మంది గిరిజనం. అడుగు బయట పెట్టకుండా అడవి నుంచే అన్నింటినీ పొందుతున్నారు. మండు వేసవిలో సైతం దాహార్తి తీర్చుకోవడానికి అడవి తల్లి ఒడిలో ప్రవహించే జలధారనే నమ్ముకుంటున్నారు. దీన్ని జల సంజీవినిగా పిలుచుకుంటారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని వెంకట చెరువు గిరిజన గ్రామం మండల కేంద్రానికి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇక్కడి గిరిజనులు మాత్రం అడవిలోనే నివసిస్తారు. మిషన్ భగీరథ నీళ్లు అందుబాటులో ఉన్నా తాగడానికి మాత్రం వాటిని ముట్టుకోరు. రెండు కిలోమీటర్ల దూరంలో అడవిలోని జలధార నుంచి నిత్యం మంచినీరు తెచ్చుకుంటారు. రెండు కిలోమీటర్ల దూరం వెళ్లి ఎండైనా వానైనా ఎటువంటి పరిస్థితులైనా ఆ నీరే తెచ్చుకుని తాగుతుంటారు.
మేము ఇక్కడ చాలా సంవత్సరాల నుండి నీళ్ళు తాగుతున్నాం. ఆ నీళ్ళు తాగడం వల్ల మాకు జలుబు, దగ్గు, జ్వరం ఏమి రావు. మూడు కిలోమీటర్ దూరం వెళ్తాం. కాకపోతే ట్యాంక్ నీళ్ళు వస్తున్నాయి కానీ అవి మాకు బాగుండవు, తాగబుద్ధి కాదు. ఎంత కష్టమైనా ఆ నీళ్ళే తాగుతాం.
ఇది ఎప్పటి నుంచో ముందు నుంచే నీళ్ళు తాగుతున్నాం ఫస్ట్ నుంచి. కానీ దీనివల్ల ఆ పైపు నీళ్ళు వచ్చేటి మాకు బాగుండే, అంటే బ్లీచింగ్ పౌడర్ వేస్తారుగా, అందువల్ల నీళ్ళు బాగుండయి. వర్షాకాలమైన ఎండాకాలమైన మొత్తం వచ్చి తాగుతాం నీళ్ళు. ఏం రావు, దగ్గు జలుబు ఏం రావు.
చెప్పండి.
సుమారు ముప్పై సంవత్సరాల క్రితం ఆ ఊరి పెద్దలు కనిపెట్టిన జలధార వీరికి జలప్రసాదంగా మారింది. కొండకోనల నుంచి జాలువారుతూ ఊటగా ఆ అడవిలోని ప్రాంతంలో ఏడాది పొడుగునా ప్రవహిస్తుంది. మండు వేసవిలోనూ ఈ నీరు చల్లగా ఉంటుంది. ఈ ప్రాంతంలో విప్పచెట్టు బద్దలతో చెలిమెలు ఆ చెలిమెలోని నీటిని తాగడానికి తీసుకెళ్తారు. ఆ తర్వాత దీనికి సిమెంట్ ఒరలు ఏర్పాటు చేసుకుని ఒక చిన్న బావిలా ఈ నీటిని నిల్వ ఉండేలా చేసుకుంటారు.
ఈ నీరు తాగితే ఎటువంటి రోగాలు తమ దరికి చేరవని, ఎంత ఆకలి ఉన్నా ఈ నీరు తాగితే ఆకలి తీరుతుందని చెబుతారు. అంతేకాకుండా ఎంతో రుచికరంగా, చల్లగా ఈ నీరు ఉంటుందని గిరిజనులు చెప్తున్నారు. మిషన్ భగీరథ మంచినీళ్లు తమకు అందుబాటులో ఉన్నా వాటిని తాగమంటున్న ఆదివాసీలు తమ పూర్వీకుల నుంచి వచ్చిన ఈ నీళ్లనే తాగుతామని చెబుతున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారు కూడా ఈ నీటిని తీసుకెళ్తారని చెబుతున్నారు.
ఈ అడవి ప్రాంతంలో ఉంటున్నారు, ఎన్నో మంచినీళ్ళు అవి ఉన్నా కానీ ఈ ఊట నీరు ఇక్కడ అడవి నీళ్ళే తాగుతున్నారు. ఎందుకని?
మేము అడవి నీళ్ళే తాగుతున్నాము సారు.
బాగుంటాయి.
బాగుంటాయి మాకు. గుట్ట గుట్ట నుంచి వస్తున్న నీళ్ళు ఎండాకాలమైనా వర్షాకాలమైనా మేము ఇక్ అన్నీ ఇక్కడే తాగుతాము.
అన్నీ ఇక్కడే.
రోగాలు ఏ రోగాలు కూడా రాలేదు, మంచిగా ఉంటాయి.
ఉన్న ఊట నీటికి ఉన్న ప్రత్యేకత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఆ వెంకట చెరువు అటవీ ప్రాంతం నుండి వనమ శివ, దూరదర్శన్ న్యూస్.